నమస్తే, నేను మీ దాసరి శివ. బేగంపేట తాజా మాజీ సర్పంచ్ బుర్రా పద్మా శంకర్కి సంబంధించి ఆర్థిక వ్యవహారాలు మరోసారి బయటపడ్డాయి. ఈ బేగంపేటలో నిర్వహిస్తున్నటువంటి వాటర్ ప్లాంట్ నిర్వహణకి సంబంధించినటువంటి పవర్ బిల్లు 1,23,011 రూపాయల బకాయి ఉన్నట్లుగా ఇక్కడ విద్యుత్ అధికారులు వాటర్ ప్లాంట్కి నోటీస్ని అంటించడం జరిగింది. అసలు ఇన్ని సంవత్సరాలుగా నిర్వహించినటువంటి బుర్రా పద్మ శంకర్ గారు ఈ వాటర్ ప్లాంట్ నిర్వహణకు సంబంధించినటువంటి విద్యుత్ బకాయి లేకంగా 1,23,011 రూపాయలతో పాటుగా ఇదే వ్యవహారం కాకుండా గ్రామ పంచాయతీకి సంబంధించి 2,09,040 రూపాయలు కేవలం ఇవి పవర్ బిల్లు విద్యుత్ బకాయిలు మాత్రమే. మిగతా వివరాల జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ వాటర్ ప్లాంట్ 1,23,000, గ్రామ పంచాయతీ 2,09,040 రూపాయలు, అంటే మొత్తం కలిపి 3,30,000 పైచిలుకు వ్యవహారం ఇదంతా కూడా. అసలు ఏం జరిగింది బేగంపేటలో ఇంతకాలం? కనీసం విద్యుత్ బకాయిలు, విద్యుత్ బిల్లులు కూడా చెల్లించకుండా వసూలైనటువంటి పన్నులు, ఈ వాటర్ ప్లాంట్ నిర్వహణకు సంబంధించి రీఛార్జ్ల వ్యవహారం ఇదంతా కూడా ఈ డబ్బులు ఎటు వెళ్ళినాయి, ఏం జరిగింది, ఏం చేసిర్రు? కనీసం విద్యుత్ బకాయిలు కూడా చెల్లించకుండా వీరు ఏలినటువంటి ఏలుబడి చేసినటువంటి పాలన ఇది. ఇది ఇప్పుడు ఎవడు కట్టాలి? ఇంత పెద్ద మొత్తంలో బేగంపేట ప్రజలపై భారం మోపి, కేవలం విద్యుత్ బకాయిలు మాత్రమే ఇవి, ఈ భారాన్ని మోపి పదవీ కాలం పూర్తయిన తర్వాత సన్మానం చేసుకొని హ్యాపీగా బయటపడినటువంటి పరిస్థితి ఇది. ఇక్కడ ఉన్నటువంటి బుర్రవారి పాలనలో ప్రజలపై పడినటువంటి విద్యుత్ భారం. వాటర్ ప్లాంట్ 1,23,000 రూపాయలు, గ్రామ పంచాయతీ విద్యుత్ బిల్లు 2,09,000 రూపాయలు. ఇది ఎవడు కట్టాలి? ఎప్పుడు ఈ బాకీ చెల్లించాలి విద్యుత్ బకాయిలు?